హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి గొర్రెలు గొర్రెలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం చూడండి. ఇక్కడ వచ్చేసి మాచర్ల బ్రీడ్ ఉంది. మీయేనా ఇవి? ఎన్ని ఉన్నాయి గొర్రెలు? ముప్పై గొర్రెలు. పిల్లలు
పిల్లలు పాతిక ఇరవై పిల్లలు ఉన్నాయి.
ఇరవై. ముప్పై గొర్రెలకు వచ్చేసి ఇరవై పిల్లలు వచ్చినాయి అంటండి. ఎంత రేట్ చెప్పారు బాబాయ్?
నలభై
జత నలభై వేలు చెప్పారా?
నలభై వేల కొనుక్కొచ్చాము.
కొన్నారా మీరు? కొన్నారు. జత నలభై వేలు లెక్క వీళ్ళు కొన్నారంట. ఇది వచ్చేసి జత నలభై వేలకి కొన్న పిల్లలు, కొన్న గొర్రెలు, పిల్లలు కాదు ఇవి, గొర్రెలు పిల్లలు రెండు ఉన్నాయి. జత నలభై వేలు. ఇవి వచ్చేసి ఎన్ని గొర్రెలు ఉంటాయి ఇవి?
ఇరవై ఎనిమిది కాదు
ఇరవై ఎనిమిది గొర్రెలు. పిల్లలు లేవుగా?
పిల్లలు లేవు.
ఇరవై ఎనిమిది గొర్రెలు. ఏ రేట్లు చెప్పారు?
ఇలా ఇరవై ఐదు
ఇరవై ఇరవై ఐదు వేలు చెప్పారు జత. ఈ జత వచ్చేసి ఇరవై ఐదు వేలుగా చెప్పారండి. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఆ గొర్రెలు ఎవరివి?
పైన
ఇటు పక్క ఒక గొర్రెలు ఉన్నాయి. ఇవి ఇవి ఎన్ని ఉన్నాయి?
ఇవి అవి కలిసి ఇరవై ముప్పై ఎనిమిది.
ఇవి అవి కలిపి ముప్పై ఎనిమిది. డివైడ్ ఎందుకు చేశారు?
అంటే అవి ఒక రెండు అవి
ఆహా, రంగులు మారినాయని డివైడ్ చేశారు. ఇవే రేట్లు చెప్తున్నారు.
ఇవి అవి ఇరవై ఏడు వేలు.
ఈ ఇరవై ఏడు వేలు, అవి ఇరవై ఐదు వేలు. ఇవి అయితే ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. అడగలేదా ఎవరు గొర్రెలు? ఇవాళ అడగడానికి ఎవరు లేరా?
బెరగాలు రాలేదు, బెరగాలు రాలేదు.
మార్కెట్ ఎట్లుంది ఇవాళ?
ఇవాళ మనమే మార్కెట్.
బే మందం బేరగాళ్ళు అసలు ఎవరు రాలేంగ. పోయిన వారం అసలు గోల గోలగా ఉందండి. ఈ వారం సైలెంట్గా ఎక్కడ గొర్రెలు అక్కడ ఆగి పడుకున్నాయి. సైలెంట్గా ఉంది మార్కెట్. వర్షానికి బురదకి ఏం వస్తారు జనాలు? ఈ వర్షం ఇట్లా పడుతుంటే గొర్రెలు కొని ఏం చేస్తామన్న ఆలోచన వస్తుంది. అందుకు కొంత కొంత కొన్నారా అవి? అమ్మేయేనా? ఇక్కడ వచ్చేసి పళ్ళ గొర్రెలు ఉన్నాయండి. ఐదు ఐదా ఆరా? ఆరు శాలరీలు. ఐదు ఐదు. ఎంత రేటు చెప్పారు ఇవి? ఇరవై మూడు వేలు చెప్పారు. ఇవి వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్పారంట చెప్పడం వచ్చేసి. ఇక్కడ ఇక్కడ గొర్రెలు ఉన్నాయి. ఇవి అబ్బాయ్యా పిల్లలు కూడా ఉన్నాయి వీటికి.
ఎన్ని గొర్రెలు ఉన్నాయండి?
ఏనండి ఎన్ని గొర్రెలు?
ఎన్ని గొర్రెలు ఉన్నాయి? డెబ్బై ఉంటాయా? పిల్లలు
ముప్పై.
ముప్పై. డెబ్బై గొర్రెలకు వచ్చేసి ముప్పై పిల్లలు వచ్చినాయి. రేట్ ఎంత చెప్పారు బాబాయ్?
లేదని చెప్ప.
జత ముప్పై వేలు. ఇవి కూడా జత ముప్పై వేలు చెప్తున్నారంట. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఏంది సైలెంట్ కూర్చున్నారు ఈ వారం?
ఏ వాన వచ్చి ఇబ్బందిగా ఉంటే
వాన వచ్చి ఇబ్బంది
డబ్బులు ఉడిగిక కూర్చున్నారు.
గొర్రె పిల్ల కూడా పడుకున్నా సైలెంట్గా ఇయ్యాల.
లేదు, ఏ పడుకున్నాయి మరి ఏం చేస్తారు, వాటికి తెలుసు ఇవాళ ఎవరన్నా మమ్మల్ని తీసుకుపోరులే, ఎందుకు ఆగి పడుకుందాము, నిలబడి సుఖమేముందని.
ఎదురు ఒకటి ఉంది కట్టరాదు.
ఎంత రేట్ చెప్తున్నావు చెప్పు? ఎన్ని ఉన్నాయి?
ఇది నలభై వేలు,
ఎన్ని గొర్రెలు? గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
ముప్పై ఆరు
ముప్పై ఆరు గొర్రెలు. పిల్లలు
పిల్ల పది పద్దెనిమిది పిల్లలు,
పద్దెనిమిది. ముప్పై ఆరు గొర్రెలకు వచ్చేసి పద్దెనిమిది పిల్లలు వచ్చినాయి అంటండి.
వీడియో
ఎంత రేట్ చెప్పారు?
నలభై వేలు.
నలభై వేలు చెప్తున్నారు చెప్పడం. అడిగారా బాబాయ్ ఎవరైనా?
ముప్పై ఆరు వేలకు అడిగారు. ఇరవై ఊరు ఈనాడు
ముప్పై ఆరు వేలకు అడిగారు కానీ ఇవ్వనన్నారా?
ఇరవై ఊరు.
ఇరవై గొర్రెలు ముప్పై ఆరు వేలకు అడిగారంట పట్టుకున్న గొర్రెలు, అందుకోసమే ఇవ్వలేదని చెప్తున్నారు.
శాతకం అబ్బాయి కూడా ఒక ఫ్రెండ్ అని చెప్పండి.
ఓకే, ఇక్కడ వచ్చేసి ఎర్ర గొర్రెలు. ఇక్కడ ఎవరు లేరండి ఈ గొర్రెల దగ్గర. ఇక్కడ ఒక చిన్న కట్ట ఉంది. ఈ చిన్న కట్ట ఎన్ని ఉన్నాయి ఇవి?
మనగా వేరే వాళ్ళు.
మన యావా వేరే వాళ్ళయా? ఎట్టుంది ఇవాళ మార్కెట్?
ఇవాళ మార్కెట్ డల్గా ఉంది బాగా.
అసలు నిజంగా అసలు ఏంది, ప్రతిరోజు మార్కెట్కి వస్తే సందడి సందడిగా అనిపించేది. ఇవాళ అసలు గొర్రెలు పండుకున్నాయి, పిల్లలు పండుకున్నాయి, జనాలు కూడా ఆయి కూర్చున్నారు ఎవరికి వాళ్ళు. చాలా మంది ఏమీ జరగట్లేదండి మార్కెట్. కనీసం కొంటరు కొనరు అనేది తర్వాత సంగతి, కానీ ప్రతి వారం కనీసం బేరం చేయడానికైనా వచ్చేవాళ్ళు. ఈ వారం అయితే ఆ బేరాలు కూడా జరగట్లేవు. ఎన్ని గొర్రెలు ఉన్నాయండి? నలభై గొర్రెలు, ఇరవై పిల్లలు. ఏ రేట్లు చెప్పారు? జత వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్పారా? జత వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్పారంట చెప్పడం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. మొన్న మార్కెట్లో కోదాలు వీడియో పెడితే అవి ఉన్నాయో లేదో కనుక్కొని కొంచెం చెప్పరా, మేము వాటి కోసం వస్తామని చెప్పారు. ఈ మార్కెట్లో గొర్రెలు ఎయ్యి కూడా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు మా దగ్గర ఉండవండి. వాళ్ళు పర్సనల్గా వీడియో మనకి పెట్ పెట్టరు. సంతకు తీసుకొచ్చిన వాళ్ళు ఏంటంటే సంతలోనే మనం వీడియో తీసుకుంటాం, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మన దగ్గర ఉండదు.
ప్లస్ వాళ్ళ గొర్రెల వీడియోలు కూడా మన దగ్గర ఏమీ ఉండవు, మీరు సంతలో చూడడం వరకే. ఒకవేళ ఈ వారం అమ్ముడు పోకపోతే నెక్స్ట్ వీక్ మళ్ళీ ఈ సంత కాకపోతే ఇంకొక సంతకు తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్తారు, లేదు అని అంటే నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇదే సంతకు తీసుకొచ్చే వాళ్ళు తీసుకొస్తారు. అంతేగాని అవి ఉన్నాయి అనే క్లారిటీ మట్టుకు మనకేం తెలియదు అనమాట. ఈ కట్ట ఎంత చెప్తున్నారు? ఎన్ని ఉన్నాయి బాబాయ్ ఇవి?
నలభై తొమ్మిది
నలభై తొమ్మిది గొర్రెలు. పిల్లలు
పిల్లలు పదకొండు
పదకొండు పిల్లలా? నలభై తొమ్మిది గొర్రెలకు వచ్చేసి పదకొండు పిల్లలు ఉన్నాయంట. రేట్ ఎంత చెప్పారండి? ఎవరి రేటు చెప్పండి, ఎవరో ఒకళ్ళు చెప్పండి రేటు.
నీకు ఆఫర్ చేతురా, నీకు కావాలంటే భయాన్ని.
ఈ కట్ట బాబాయ్ రేటు చెప్పడట, రేటు చెప్పే వాళ్ళ వరకే అడుగుదాం. ఏం పోయింది? ఈ ఎన్ని ఉన్నాయండి ఇవి?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు. ముప్పై పిల్లలు మూడా?
మూడు
ముప్పై నాలుగు గొర్రెలకి మూడు పిల్లలే వచ్చాయి. ఎంత చెప్పారు ఇవి రేటు? ముప్పై ఒక్క వెయ్యి. అడిగారా ఎవరైనా?
నలుగురు ఇరవై ఆరు.
ఇరవై ఆరుకి. ముప్పై ఒక్క వెయ్యి చెప్తే ఇరవై ఆరు వేలకి అడుగుతున్నారంట. ఇవాళ అందరూ డల్గా ఉన్నారు, రేట్లు కూడా పెద్దగా ఏం చెప్పట్లేదు జనాలు, వాళ్ళు హుషారు లేరు, హుషారుగా లేరు.
ఇదిగో మిమ్మల్ని అడగ అడగదలుచుకున్నా అడుగుతున్నాను.
మీరే ఊరు పేరు తప్పు పెట్టి చెప్పుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి పళ్ళ గొర్రెలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి బాబాయ్ ఇవి? యాభై. పిల్లలు? పిల్లలు లేవు. గొర్రెలు కూడా బాగున్నాయి. ఇవి వచ్చేసి నీట్గా పళ్ళ గొర్రెలు అయినా అన్ని లేత గొర్రెలు అనుకుంటున్నా నేను. కొదాలే కదా? ఆ నేను అనుకున్నా, కాకపోతే అంత క్లారిటీగా నాకు తెలియదు కాబట్టి అనిపించింది. ఇవి ఏ రేట్లు చెప్పారండి? రేట్ ఎంత చెప్పారు? జత ఇరవై రెండు వేల. సూళ్ళు ఉన్నాయా మామూలుయేనా? సూళ్ళే మొత్తం సూళ్ళేనా? గొర్రెలు మొత్తం వచ్చేసి సూళ్ళేనంట. కొదాలే మొత్తం కూడా కొదాలే అని చెప్పారు. సూడు కొదాలు. రేట్ వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఈ మీయేనా గొర్రెలు ఎన్ని ఉన్నాయి? మీరు అసలు రేట్ చెప్పర్లే, వాళ్ళ వీళ్ళ అనుకోవడమే సరిపోద్ది. ఈ గొర్రెలు వాళ్ళు చెప్పరు. మరి కరెక్ట్ చెప్ప, మరి కరెక్ట్ చెప్పండి. మీరు మాయి మాయి అనుకుంటే నేను ఎవరి అనాలి? ఎన్ని గొర్రెలు ఉన్నాయి చెప్పండి? అరవై గొర్రెలు. పిల్లలు ఏం కాని రాలేదే నాకు ఈడ. ఏంది?
వాళ్ళు సగం రేటు పిల్లల కింద లెక్కేసుకున్నాం.
వాటినా పెద్ద వాటిని కూడా అంతా ఉట్టిదేలే కానీ ఉత్త గొర్రెలేనా?
ఏంటి
అది మూడో నాలుగో పిల్లలు ఉన్నాయంట. అవి ఒకటి లేవు, అటే పక్కకు ఉన్నాయి. రేట్ ఎంత చెప్పారు? ఇరవై తొమ్మిది వేలు. ఇవి వచ్చేసి అత్త ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు చెప్పడం. ఎవరు మీయా బాబు? మీయావా? ఈ గొర్రెల కాడ మనుషులు లేరాగో చూడండి, ఎక్కడో పోయి కూర్చున్నారు. గొర్రెలు ఒక దగ్గర వదిలేసి ఒక దగ్గర పోయి కూర్చున్నారు గొర్రెలు. ఈ ఒక్క కట్ట చెప్తేనేమి ఈ ఒక్క కట్ట అడుగుతా, లేదు అని అంటే అది కూడా కట్ చేస్తానండి వీడియో, ఎందుకంటే పది నిమిషాలు అయిపోయింది. మరి లెంత్ తీయడానికి కూడా ఇంకా వర్షం వస్తుంది, వర్షంలోనే అలాగే వీడియో తీస్తున్నా నేను. ఎన్నున్నాయి బాబాయ్? మీగావా? ఈ గొర్రెలోళ్ళు కూడా ఇక్కడ లేరు, ఆ గొర్రెలోళ్ళు ఇక్కడ లేరు. అలా కావంట గొర్రెలు. ఈ కట్ట ఎన్నున్నాయి బాబాయ్ ఇవి? అసలు ఇవాళ వీళ్ళెవ్వరు రేట్లు చెప్పేటట్లేరు కానీ ఇంక ఇదండి మార్కెట్ అయితే ఏమి. ఎన్నున్నాయి ఈ అరవయా? పిల్లలు నాలుగు. అరవై గొర్రెలకు వచ్చేసి నాలుగు పిల్లలు ఉన్నాయంట. ఎంత చెప్పారు రేటు? కొనేవాడు వస్తే కొనేవాడే లేడు, నీకేం రేటు చెప్పానమ్మా అంటుండా బాబాయ్. ఏం బాబాయ్ ప్రశాంతంగా చినుకులు పడుతుంటే కూర్చొని ఉన్నారేంది? చల్లబడి ఉందని కూర్చున్నారా? కొనేవాడే రాలేదు, ఇంక రేటు ఏం ఏం ఫిక్స్ చేసుకునేం మేము అంటున్నారా బాబాయ్ వాళ్ళు. ఇంక మార్కెట్ అయితే ఇదండి, గొర్రెలకైతే ఏం మార్కెట్ ఏం లేదు, అంతా డల్. అసలు కొనేవాళ్ళు ఒక్కళ్ళు కూడా రాలేదు వర్షం వల్ల. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.